భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది ఎవరంటే వందలాది మంది నాయకులు కోట్లాది మంది భారతీయుల పోరాటం అని మనం చిన్నప్పటి నుండి చదువుకుంటున్నాం అయితే ఎక్కువ క్రెడిట్ మాత్రం మహాత్మా గాంధీకే దక్కింది ఇది కాదు అనలేని సత్యం మహాత్మా గాంధీ భారత జాతిపిత అయింది అందుకే ఆయన అహింస సిద్ధాంతం ప్రపంచానికి దారి చూపింది కేవలం గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం తర్వాత భారతదేశం బ్రిటిష్ పాలనపై రగిలిపోయింది పంతొమ్మిది వందల నలభై పోరాటం మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి బ్రిటిష్ పాలకులు పెట్టి పోయారు వందల ఏళ్ల పోరాటాలకు భయపడిన బ్రిటిష్ పాలకులు ఒకేసారి ఊహించని విధంగా స్వాతంత్రం ఇచ్చి ఎందుకు పారిపోయారనేది ఆ రోజుల్లో చాలా చర్చ జరిగింది దానికి సమాధానం నిర్మాత అంబేద్కర్ సమాధానం ఇచ్చారంటారు విశ్లేషకులు ఆయన మాత్రమే కాదు నాటి బ్రిటిష్ ప్రధాని రిచర్డ్ అట్లీ కూడా భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించడం వెనుక అసలు విషయాన్ని చెప్పారట పంతొమ్మిది వందల యాభై ఐదు లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు బ్రిటిష్ పాలకులు దేశం నుంచి పారిపోవడానికి గల కారణం సుభాష్ చంద్రబోస్ దేశానికి స్వాతంత్రం రావడానికి చంద్రబోస్ కి నచ్చలేదు దీంతో కాంగ్రెస్ పార్టీకి ఆయన అల్టిమేటం జారీ చేశారు బ్రిటిష్ వాళ్ళు వెళ్లిపోవడానికి రెడ్ లైన్ పెట్టండి తాడో పెడో తేల్చుకుందామని సీరియస్ గా చెప్పారు దీంతో అతివాదాన్ని సహించలే నాటి కాంగ్రెస్ నేతలు బోస్ ను బహిష్కరించారు దీంతో సుభాష్ చంద్రబోస్ కు కోపం నష్టాలని కంటింది వెంటనే ఆయన తనకున్న ఆర్థిక వనరులతో ఏకంగా బ్రిటిష్ పాలకుల అంతు చూసే ఇండియన్ నేషనల్ ఆర్మీని ప్రకటించారు అప్పటికే దేశంలోని ఎంతో మంది ధనవంతుల నుంచి నిధులు సేకరించి పోరాడేందుకు ముందుకు వచ్చిన వారికి శిక్షణ ఇచ్చారు ఇందుకోసం విదేశాల సాయం కూడా తీసుకున్నారనే వాదనలు కూడా వినిపిస్తూ ఉంటాయి ఇక బ్రిటిష్ వారిపై గూఢాచారులతో సమాచారం తెప్పించుకోవడమే కాదు కొన్ని చోట్ల దాడులు కూడా చేసింది ఇలా చేసింది ఎవరో కాదు ఇండియన్ నేషనల్ ఆర్మీ ఆ తర్వాత బ్రిటిష్ అధికారులను చంపడంతో నాటి ఆంగ్లేయులు భారీ సైన్యాన్ని ఏర్పాటు చేసి అదే ఇండియన్ నేషనల్ ఆర్మీని అణగదొక్కారు కానీ ఆజాద్ హిందూ ఫౌజు లండన్ లో కూర్చున్న ప్రధాని అట్లీ నుంచి క్వీన్ ఎలిజబెత్ ను తాకింది దీంతో నూట ఎనభై ఏడు సిపాయల తిరుగుబాటు మాదిరిగా భారత సైన్యంలో తిరుగుబాటు వస్తే బ్రిటిష్ పాలకులను ఎక్కడికక్కడ చంపుతారు అనే భయం పుట్టింది అదే జరిగితే మన వాళ్ళు జపాన్ సింగపూర్ తో సహా చాలా దేశాల్లోనే ఉన్నారు వాళ్ళంతా తిరగబడితే బ్రిటిష్ పాలకులు పారిపోవాల్సింది వస్తుందని ముందే గ్రహించారు కాబట్టి బ్రిటిష్ నాయకత్వం హఠాత్తుగా నిర్ణయం తీసుకుందని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు అయితే ఆయన తన ఆత్మకథలో అసలు విషయం రాస్తారని స్వాతంత్రం రావడానికి కారణం బోస్ అని మాత్రం తేల్చారు ఇక ఇటు అంబేద్కర్ మాటలను సమర్థించే విధంగా బ్రిటన్ నాటి ప్రధాని రహస్య నివేదికలు కూడా ఇవే చెప్పాయని కూడా ఆ తర్వాత పలు జర్నలిస్టులు విశ్లేషణలు కూడా రాశాయట మన దగ్గర ఈ కామెంట్స్ ను సమర్థించే నివేదికల గురించి మాత్రం తెలియలేదు కానీ నాటి బ్రిటన్ ప్రధాని రిచర్డ్ కు మాత్రం సుభాష్ చంద్రబోస్ ఆర్మీ సుస్సు పోయించింది బోస్ ఆచూకీ లేకపోయినా ఆయన నినాదం విధానం యువతలో ఆగ్రహాన్ని రగిల్చింది దేశం కోసం రక్తాన్ని చిందిస్తే పోయేదేమీ లేదని ఆయన చేసిన ఉపన్యాసాలు హిందూ ఫౌజ్ ఇన్స్పిరేషన్ తో భారత సైన్యంలో ఒక పార్టీ పుట్టుకొస్తే అసలకే ఎసరొస్తుంది అని భయపడ్డారట ఆంగ్లేయులు సరిగ్గా ఇండియన్ నేషనల్ ఆర్మీని అణచివేసిన తర్వాత ఎవరైతే బోస్ నినాదాన్ని వ్యతిరేకించారో ఆయన పందానే తర్వాత కూడా అదే క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిష్ ఇచ్చి పోరాడాలి ఆ సమయం వరకు వెళ్ళకపోతే దేశంలోని ప్రతి పౌరుడు ఎదురుగా నిలబడితే ఏ బ్రిటిష్ వాడు కూడా నిలబడతాడని బోస్ ప్రశ్నించారు ఆయన పోరాటం ముగిసిందనుకున్నా కూడా దాని నుంచే క్విట్ ఇండియా ఉద్యమం పుట్టిందంటారు అలా సుభాష్ చంద్రబోస్ తన ప్రాణాలను పెట్టి రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని గజగజ గజ వణికించారు ఆ వీరుడికి ఈ దేశం ఉన్నంత వరకు ప్రతి భారతీయుడు రుణపడి ఉంటాడు ఉంటాడు ఎలాంటి సందేహం లేదు జాయ్ హింద్ మరి స్వతంత్రం రావడానికి ఎవరో కారణం అనే మీ యొక్క అనాలిసిస్ కూడా తప్పకుండా కమెంట్ ద్వారా వ్యక్తం చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి